గుర్తుపెట్టుకోండి, ఏదైనా ఒక నిర్ణయం తీసుకునే ముందు పరిశీలన చేయాలి. ఎంక్వైరీయా ఇంగ్లీష్లో, అంతేగా. ఈ ఎంక్వైరీ చేయకుండా చేసిన ఓ పెద్ద మిస్టేకు చాలా గొప్ప వ్యక్తి చేశారు. ఎవరో గొప్ప వ్యక్తి? శ్రీకృష్ణదేవరాయలు. ఏంటది? తిమ్మరుసు గారు, అప్పాజీ గారు. ఈ అప్పాజీ గారు వాళ్ళ అబ్బాయిని చంపేశాడు అని రాంగ్ న్యూస్ వలన నమ్మి ఆయన కళ్ళు పీకించేశాడు. పెనుకొండ అనంతపురం జిల్లాలో ఆ జైలు ఇప్పటికే ఉంది. అందుకని కన్ఫర్మ్ చేసుకున్న తర్వాతే ఏదైనా చెయ్యాలి. భగత్ సింగ్, రాజ్గురు, సుఖదేవ్ వీళ్ళ ముగ్గురిని ఉరి తీసే ముందు పొట్టోడిని అడిగారు, మరే నువ్వు ప్లీడరావు కదా అంటే వాళ్ళ కుక్కేగా, బ్రిటిష్ కుక్కేగా, వాడు ఒక్క దెబ్బ తినలేదు తెలుసా మీకు పొట్టాడు, వాళ్ళ పనోడు కదా, వాడికి వాడి పింఛను వచ్చేది తెలుసా వాళ్ళ దగ్గర నుంచి, టెలిఫోన్ వాడేవాడు, వాళ్ళ కారు వాడేవాడు, వాళ్ళ కారు వాడి వాళ్ళ మీద యుద్ధం చేసాడు. నువ్వు నమ్ము, నువ్వు నమ్మరా. ఆ తర్వాత ఉమ్ము. ఇంకో జోక్ ఏంటంటే వీడిని అడిగితే వీడు వాళ్ళు తీవ్రవాదులు, నేను ఏం సపోర్ట్ చేయను అన్నాడు. ఈడే రషీద్ అని స్వామి దయానంద సరస్వతిని చంపేస్తే వీడు వాడు మన బ్రదర్ అంటాడు. వీడు ఇంకో హైయెస్ట్ జోక్. ఇవాళ చాలా ఆనందపడిన విషయం ఏంటంటే ఆయన ఎవరో గుప్తా గారు చాలా బాగా మాట్లాడుతున్నారు, గట్టిగా మాట్లాడుతున్నారు. సిగ్నేచర్ ఛానల్లో ఆయన కులపక్షపాతం లేకుండా కేవలం ధర్మం మాట్లాడుతున్నారు, దేశానికి జరిగిన అన్యాయం మాట్లాడుతున్నారు, చాలా స్ట్రాంగ్గా మాట్లాడుతున్నారు, విత్ ఎవిడెన్స్ మాట్లాడుతున్నారు. ఒక చుక్క కూడా రక్తం కారకుండా స్వతంత్రం వచ్చిందని చెప్పేది లత్కోర్ గారు. ఆరు లక్షల మందిని బ్రిటిష్ వాళ్ళు ఉరితీశారు, అది అధికారి. అలాగే బెంగాల్లో సృష్టించారు ఏంటిది? క్షామాన్ని. క్షామాన్ని సృష్టించి దాదాపు ముప్పై నాలుగు లక్షల మందిని చంపేశారు. ఓకే, ఇలా భారతీయుల్ని బ్రిటిష్ వాళ్ళు హిందువుల్ని దాదాపు యాభై లక్షల మందిని అలా చంపారు. అలా కాకుండా పాకిస్తాన్ పుట్టించి ఒక వారంలో ఆరు లక్షల మందిని, తర్వాత ఆ నాలుగు నెలల్లో దాదాపు ఇరవై లక్షల మందిని. దాని యొక్క స్మాల్ శాంపిల్ మనం బంగ్లాదేశ్లో ఇప్పుడు చూస్తున్నాం. ఇప్పుడు వాళ్ళు మేలుకొన్నారు, మనం కూడా మేలుకోవాలి. ఈ వీడియో ముఖంగా చెబుతున్నాను, గతాన్ని చూడండి, మళ్ళీ గతం రిపీట్ అవ్వకుండా చూడండి. అన్ని మతాలు సమానం అనేవాడు వ్యభిచారి పుట్టినట్టే స్టేట్మెంట్ ఇస్తున్నా. ఎందుకని నిరూపించండి, క్షమాపణ చెప్తా.
మీరు నిరూపించండి, క్షమాపణ చెప్తా. పది లక్షలు ఇస్తా అని చెప్పా. మత గ్రంథాలు తండే, అన్నింటిలో ఒకే సందేశం ఉంటే చెప్పండి. మనం వెళ్ళి మసీదులో భజన చేద్దాం, చర్చిలో భజన చేద్దాం, సత్సంగం చేద్దాం, చాగంటి గారిని తీసుకెళ్ళి లెక్చర్ ఇప్పిద్దాం, ప్రసాదాలు పంచుదాం. ఆమె కూడా ఇక్కడికి వచ్చి కేకులు పంచేవాడు, హలీం పంచేవాడు, అక్కడ హనుమాన్ చాలీసా చదివేద్దాం. అవుదా? అందుకని ఈ సొల్లు చెప్పే ఎదవలు ఎవరు? మన నపుంసకులు. హిందువుల్లో ఉండే నపుంసకులు మాత్రమే అన్నీ ఒకటని చెప్తారు. ఈ సెక్యులరిజం, ఈ సెక్యులర్ అనే పదం బ్యాన్ చేయాలి, కోర్టుకు వెళ్ళాలి. దమ్మున్న లాయర్ ఎవడైనా నా నెంబర్ అడగండి, ఇస్తాను, మాట్లాడదాం. ఎందుకంటే ఈ దేశంలో సెక్యులరిజం ఇది నథింగ్ బట్ ఏ ప్రాస్టిట్యూషన్. అందరికీ ఒక రూల్ ఉంటే సెక్యులరిజం మేము ఒప్పుకుంటాం. కేవలం గుళ్ళో డబ్బులు ఎత్తుకెళ్ళిపోయే లత్కోరుగాళ్ళు, గుళ్ళ మీద పెత్తనం చేసే లత్కోరుగాళ్ళు ఉన్నంతకాలం మసీదుకి చర్చికి డబ్బులు ఇస్తూ ట్యాక్సులు డబ్బులు. కాబట్టి వాడికో రూలా, వాడికో లాయా, మాకు హిందూ కోడ్ తెచ్చారా, ఏ ముస్లిం కోడ్ ఎందుకు తేలా? వాడు సుఖరోగి, సుఖరోగి అంటే తెలుసా? సుఖరోగి చీచీగాడు. వాడు ప్రమాణ స్వీకారం ఎలా చేసుకుంటాడు? అప్పట్లో ఎలిజబెత్ రాణి గారికి వినయ విధేయంగా ఉంటాను, అలాగే చేయాలి. ఎందుకని? ఇది అపాయింటెడ్ పిఎం బై దెమ్. చరిత్ర చూడండి, నా సొంతమేం కాదు, ఆ పుస్తకాలు చదవండి. కాబట్టి ఇది సనాతనమైన రాముడు పుట్టిన, కృష్ణుడు పుట్టిన, రామాయణం పుట్టిన, భాగవతం భారతం జరిగిన, ద్వారక ఉన్న, అయోధ్య ఉన్న, వ్యాస వాల్మీకాదులు పుట్టిన ఋషి భూమిది. ఇది సత్రం అనుకున్నారా? ఈ భారతదేశం భా అంటే జ్ఞానం. ఈ భారతదేశానికి ఇస్లాంకి, ఈ భారతదేశానికి క్రైస్తవానికి ఏ సంబంధం లేదు. అలాగే ఈ they cut చేయండి, ఈ దేశంలో ఉన్న ముస్లింలు క్రైస్తవులు ఇంతసేపు కట్ చేయడానికి ఎంతసేపు ఎందుకు? ఎలా నొత్తి అయిపోయింది. భారతదేశంలో ఉన్న క్రైస్తవులు ముస్లిమ్స్ కూడా హిందువులకు పుట్టిన వాళ్ళే, వారి పూర్వీకులు ఎక్కడ వాళ్ళే కాదని చూపింది చూద్దాం. ఫరూక్ అబ్దుల్లా ఒప్పుకున్నాడు, గులాం నబీ ఆజాద్ ఒప్పుకున్నాడు, విపి రెడ్డి ఏంటి ఎవరతను, ఎవరికి పుట్టాడు, సతీష్ ఎవరికి పుట్టాడు, మీ అమ్మ నాన్న పేరు, మీ తాత ముత్తాత పేర్లు ఎక్కడ ఉంటాయి? కాబట్టి మతి భ్రమించిన వాళ్ళు మతం మారి గతం మర్చిపోయారు తప్ప మనమంతా ఋషి సంతతి. ఇప్పుడు వస్తుంటే ఆటోలో ఎవరో క్రిస్టియన్ అబ్బాయి బండి వెనక్కి తిప్పుకుని, సార్ సార్ మీరా సార్ అన్నాడు. కార్డు ఇచ్చాను. అని భార్య ఎవరో ఉన్నారు, ఏం పేరు తెల్లి అన్న, వెంకటలక్ష్మి. ఇతని పేరు ఋషి. సండే కదా ఇవాళ గొర్రెలు అయ్యాయి. నేను చెప్పానమ్మా, గోదావరి తల్లి పక్కన పుట్టావు, ఇప్పుడు ఇక్కడ అందరూ మహానుభావులు పుట్టారు, నువ్వు బైబిల్ చదువుతావు, బైబిల్ ప్రకారంగా అందరూ ఈ చర్చికి వెళ్ళే వాళ్ళు తప్ప అందరు నరకానికి వెళ్తారని చెప్తారు, ఎంత పనికి మంది ఆలోచించు, నెంబర్ ఉంది తల్లి మాట్లాడదాం అని గొర్రెల పేపర్ ఇచ్చి పంపించాను. కాబట్టి ఈ సెక్యులర్ కుక్కలు ఉన్నంతకాలం ఈ దేశం ఎలాగే ఉంటుంది. అలాగే ఈ దేశాన్ని మరిన్ని మొక్కలు చేయడానికి పప్పు అనబడేటువంటి బాదం పప్పు కాదాడు, గన్నేరు పప్పాడు. ఒక బార్ డాన్సర్ పుట్టినోడు ఒకడు ప్రయత్నం చేస్తున్నాడు. వాడు కులగణన చేయాలని పార్లమెంట్లో అడుగుతున్నాడు. వాడి కులం ఏంటో చెప్పడాడు. వాడి తాత ఎవడో, వాడి తాత ఎవరో?
ఫిరోజ్ షా.
ఫిరోజ్ ఖాన్ యొక్క సమాధికి ఎప్పుడైనా సోనియా గాంధీ వెళ్ళడం చూసారా? ఇందిరాగాంధీ వెళ్ళడం చూసారా? రాహుల్ వెళ్ళడం చూసారా? ఎందుకు వెళ్ళరు? ఇందిరాకి నివాళులు అర్పించిన వాళ్ళు ఫిరోజ్కి అర్పించరా? వీళ్ళ మూలం ఏంటి? మీరు ఎప్పుడైనా చూడండి, చరిత్ర చూడండి. కాంగ్రెస్ ఎప్పుడు అధికారంలో ఉన్నా హిందూ నాశనానికి పనిచేసింది. రాసుకోండి, చూసుకోండి. వాళ్ళు ఓపెన్గా చెప్పారు, ఖమ్మం ఎంపీ ఎవరో కాంగ్రెస్ అంటేనే ముస్లింల పార్టీ అని చెప్పాడు. హిందువులు టోపీ పెడితే వాళ్ళు ముస్లింలు టోపీ పెట్టుకుంటారు. కాబట్టి కాంగ్రెస్లో ఉన్నోడు, కాంగ్రెస్ని సపోర్ట్ చేసేవాడు హిందువులు కాదు, రాసుకోండి. ఎందుకని వాళ్ళు వాళ్ళ సంకనాగడానికే పుట్టారు, ఇప్పటికీ అదే చేస్తున్నారు. ఏ నువ్వు ఊళ్ళో కులం అడగచ్చా, నీ కులం ఎవడు అడగకూడదా? హిందుత్వాన్ని నాశనం చేయడానికి పుట్టినటువంటి ఒక క్రైస్తవ ఇస్లాం ఎలాగో కాంగ్రెస్ కూడా అందులోంచి వచ్చింది. కాబట్టి అది పార్టీ కాదు, అది పార్టీ కాదు, హిందుత్వ నాశనానికి పనిచేస్తున్నటువంటి ఒక మాఫియా. ఎవడైనా కాదంటే తిట్టడం పెద్ద పనేం కాదు, తిట్టడం కాదు. మీకు దమ్ముంటే, సెల్లో సిమ్ ఉంటే నాతో సారీ చెప్పించండి. పెద్ద తిట్టేది పెద్ద పని కాదు, మీ మీకే ఇస్తాం. జై శ్రీరామ్.